హాయ్ అండి, నమస్తే. ఇప్పుడండి పెద్ద సమాజంలో ఏంటంటే చాలా బాధ పెడుతున్న విషయాలు ఏంటంటే, తాగే భర్తలతోనండి చాలా ఇబ్బంది అవుతుందండి. అది ఏంటంటే ఉండోళ్ళలోనండి కాస్త ఆస్తులు ఉంటాయి, సరే అమ్ముకుంటారు, బ్రతుకుతారు. భార్యని ఆడు ఏం చేసినా కొంచెం ఇంట్లో పిల్లలు, సరే ఆ అత్తమామగారు సపోర్ట్లు ఉంటాయి, కాస్త వెనకాల ఆస్తులు ఉంటాయండి. కానీ కొంతమంది పేదవాళ్ళు ఇళ్ళండి, నిజంగా చెప్తున్నానండి, ఆ తాగొచ్చే భర్తలతోటండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారంటే ఆడవాళ్ళు నిజంగానండి ఒక్కోసారి విచక్షణ కోల్పోతున్నారు. భార్యని అసలు ఏం చేస్తున్నారో తెలీదు. వాళ్ళని నడి బజార్లో నుంచోబెట్టి భార్యలకి ఏమో అంటగట్టేసేసి వాళ్ళని బజారు పాలు చేసి పిచ్చి తిట్లు తిట్టుకుంటూ పిచ్చి కొట్టుడు కొట్టుకుంటూ ఆమె తెచ్చే సంపాదన మీద బ్రతుకుతూ కూడా ఈ మగవాళ్ళండి చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఇక్కడ ఆడవాళ్ళు ఏంటంటేనండి కాస్త ఆత్మస్థైర్యం ఉండి తన కాళ్ళ మీద తను నిలదొక్కుగలను, తను ఏదన్నా కష్టపడి కాయ కష్టం చేసి నలుగురేళ్లలో పాస్ పని చేసుకును, లేకపోతే ఏదన్నా కూలికెళ్ళు నాలుకెళ్ళు ఏదన్నా జీవితంలో ఏదన్నా ఒక రూపాయి సంపాదించుకుంటే కనీసం తన కడుపున అది మంచే జరగని సరే పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టి చేస్తారు. మళ్ళీ ఆ పిల్లలు కూడా అండి ఈ మొదనష్టపు తండ్రిని చూసి పెరుగుతూ వాళ్ళు కూడా ఎక్కడ చెడిపోతారోనని ఇది బాధపడుతూ ఉంటుందండి. ఒక్కొక్కసారి అండి ఈ తాగుబోతు భర్తలు ఎంత నరకం చూపిస్తారంటే అసలు ఇంటికి వెళ్తే భయం, బయటకు వద్దామంటే భయం. ఎందుకు అంటే వాడు ఏం మాట్లాడతాడు, ఇంట్లో ఉంటేనేమో తాగి ఇష్టం వచ్చినట్టు ఉచ్చ నీచాలు మర్చిపోయి పాస్ ఎక్కడ పోస్తుంది, అసలు ఎక్కడ మోషన్కి వెళ్తుంది కూడా వాడికి తెలియదండి. తెలియకుండా భార్యలనండి ఎంతో బాధ పెడుతుంటారండి. వాళ్ళని చూసినప్పుడు ఆ పిల్లలకి ఆ ఆడవాళ్ళని చూస్తుంటే ఏంట్రా పాపం వీళ్ళకి కష్టాలు అనిపిస్తావండి. కానీ తల్లిదండ్రులు కూడా ఏంటంటేనండి చిన్న చిన్న కుటుంబాలు వాళ్ళు కూడా ఏంటంటే ఆడపిల్ల ఎదిగేటప్పుడు ఏడో కోడు దొరికాడు సచ్చాడు వెనకాల ముందనే వాడికి ఇచ్చి చేస్తున్నారు. కానండి ఎంత పేదోడైనా సరేనండి ఒకటండి, మీరు కాయ కష్టం చేసుకునే వాడికి చేతిలో పెట్టండి, నాడు 4 రూపాయలు కూలి తెచ్చుకుంటుంది, ఇది 4 రూపాయలు కూలి తెచ్చుకుంటుంది. కానీ ఎవడో కాస్తే ఉద్యోగస్తుడు కొడుకనో లేకపోతే ఇంకోడు కొడుకనో ఇచ్చి ఈ పేదింటి పిల్లని పెడితే అది ఆడు పెట్టే బాధలు నానా బాధలు పెడుతుంటాడండి. దయచేసి నేను ఒకటే చెప్తున్నానండి పేదరిక తల్లిదండ్రులకైనా ఎవరికైనా, ఎందుకంటే ఒక ఆడపిల్లని ఒక అయ్య చేతిలో పెట్టేటప్పుడు వాడు బుద్ధిమంతుడు కావాలని కొడుక్కొచ్చండి. ఎందుకంటే వాడు అడుక్కొచ్చైనా మీ బిడ్డను పోషిస్తాడు. ఎందుకండి కాత్త కూతు అసలు బుద్ధిమంతుడు కానివాడికి ఇస్తే వాడు అసలు మీ బిడ్డను ఏం చేస్తున్నాడు, బజార్లో నుంచోబెడుతున్నాడు, అసలు దాన్ని కొడతాడు, తిడతాడు. రేపొద్దున దాని జీవితాన్ని లేకపోతే దాని మెడకాయని మీరే పిసికేయండి, ఎందుకు వచ్చిన గొడవ. ఇప్పుడు వాడెవడి చేతిలో పెట్టి రోజు దానికి నరకం చూపించే కన్నా మీరు పెంచలేనప్పుడు దాన్ని ఇక మీరే చంపుకోవటం బెటర్ అనిపిస్తుంది ఒక్కోసారి నాకు. ఎందుకు అంటే ఎందుకు ఈ బాధలు దానికి బతికుండగానే చూపించటం. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు కూడా అండి ఎవరికైనా ఓ పిల్లాడికి చేతిలో పెట్టేటప్పుడు అమ్మాయిని కాస్త ఆలోచించి బుద్ధిమంతుడికి ఇవ్వండి అమ్మా. అంతేగాని పనికి మాలిన ఎదవలకి ఇచ్చి పనికి మాలిన అమ్మాయిని చేయకండి అమ్మా, దాని జీవితాన్ని పాడు చేయొద్దండి. ఈ తాగుబోతు భర్తలండి ఎంత హీనంగా చూస్తారంటే భార్యల్ని అంత హీనంగా. అది ఇవ్వకపోయింది, కష్టపడి రూపాయి తెచ్చుకుంటున్న నా పిల్ల కనుక ఒక 100 రూపాయలు ఇవ్వలేదు, 50 రూపాయలు ఇవ్వలేదంటే దాన్ని నానా బాధలు పెట్టి అసలు ఎవడు కనపడితే వాడికి అంటగట్టేసి నానా చండాలం చేస్తుంటాడండి ఈ తాగుబోతు భర్త. దయచేసి ఇలాంటి భర్తలు ఉండగా ఆడపిల్లలండి కొంచెం కాన్ఫిడెంట్గా చదువుకోండి, సాధ్యమైనంత వరకు కష్టపడండి, మీ రెక్కల కష్టం మీద మీరు బతుకండి. ఏదన్నా వాడు గనక మిమ్మల్ని చావగొడుతుంటే ఎదురు తిరిగి నాలుగు పీకండి, అప్పుడు కానీ వాడు వింటాడు. అంతేకాని మీరు వాడి చేతిలో బలైపోతూ 24 గంటలు తన్నులు తింటూ ఇదేరా జీవితం అనుకుంటే మీ లైఫ్కి ఎట్టయిపోద్ది. ఇలాంటి అండి సమాజంలో ఎన్నో చూడాల్సి వస్తుందండి. చూసినప్పుడు అండి అయ్యో పిల్లలు ఎంత బాధపడుతున్నారే అనిపిస్తుందండి. కానీ ఏం చేస్తాం, ఎవరినైనా మనం చేయగలిగేది ఏముందండి? అవేర్ అవ్వాలని వాళ్ళల్లో రావాలి, కానీ మనం ఎన్ని చేసినా ఏం చేయగలుగుతామండి? దయచేసి ఎవరైనా సరే అది చిన్నపాటి ఉద్యోగం చేసుకున్న కూలీనాలు చేసే తాగుబోతు భర్తల్ని సాధ్యమైనంత వరకు మార్చుకోవటానికి ట్రై చేయండి. రిహాబిలిటేషన్ సెంటర్స్ ఉంటాయి, వాటి దగ్గర ఏమన్నా మార్చగలనేమో చూడండి. ఎలాంటి వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇస్తే అనొచ్చు, కొంతన్నా మారుతారేమో. ఇక మారనోడితోటి మీ జీవితం ఇంతేనండి, చేసేదేం లేదు. దాన్ని ఇక మీరు బతికినంతకాలం భరాంచడం, భరాంచలేకపోతే వదిలేసి మీ రూట్ మీరు చూసుకోవటం. మీరు మాత్రం వ్యక్తిత్వం చంపుకొని వాడి చేతిలో మాత్రం బలిగాకండి. దయచేసి అవసరమైతే వాడిని పక్కన పెట్టి మీ రెండు కాళ్ళ మీద మీరు నిలబెట్టుకుంటే కనీసం మీ కడుపును పుట్టిన ఒకడో ఇద్దరైనా ఉన్నతంగా బతకటానికి అవకాశం ఉంటుందండి. దయచేసి ఆ పని చేయండి. మంచిగా మీరు మీ రెక్కల మీద ఆధారపడుతూ మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. ఆ ఎదవల్ల అవసరమైతే పక్కన బారేసేసి మీ రూట్లో మీరు ఉండండి. ఓకేనండి. ఇది నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. నమస్తే.